B C association employees association ఒక సన్మాన సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మా భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారు, అలాగే పోరాడము అంటేనే నెక్స్ట్ నేమ్ మా శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్కే వస్తుంది. ఎప్పుడు చూసినా కత్తి తీసుకొని రెడీ ఉంటాడు గవర్నమెంట్ మీద. కానీ మేము కత్తి తీయనిస్తలేము, ఆయన అడగంగానే ఇచ్చేస్తున్నాం. అంటే బాబు కత్తి తీయకు, ఏది అడిగినా ముందే ఇచ్చేస్తున్నాం పిలిచి. మేము మేము కానీ మా గవర్నమెంట్ కానీ గౌరవ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు అయితే మన గ్రూప్ వన్ లో తగాదా జరిగితే పిలిచి సిన్నతో మాట్లాడి మన మేము సబ్ కమిటీలో గంటలు కాదు రెండు గంటల వరకు కూర్చున్నాం రోజాన కూర్చొని యాభై ఏడు శాతం పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో మీకు గ్రూప్ వన్ లో పాస్ అయినారు అనగానే అప్పుడు సంజాయిస్తే వీళ్ళందరూ ఒప్పుకున్నారు. లేకుంటే ధర్నాలు ఎక్కడ పడితే అక్కడ రాస్తారోకోలు నడుస్తుండే. మేము ఒకటే ఈరోజు మళ్ళా మేయర్ గారు ఉన్నారు, మిగిలిన అందరు సోదరులకు సమయం లేదు కాబట్టి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల సంఘం కానీ ఎంప్లాయీ సంఘంలో కానీ మరి మహిళా సోదరి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున వచ్చారు. మీ అందరికీ పేరు పేరున స్వాగతం చేస్తూ మా ఇది ఇవాళ మూడో థర్డ్ జనవరి నాడు ఉమెన్స్ డేగా అది కూడా మా సావిత్రి పూలే గారి పేరు మీద పెట్టాలంటే మీకు తెలుసు, కేసీఆర్ గారు మన తెలంగాణ ఉద్యమంలో మా అగ్రకులాల కంటే మా దొరల కంటే ఫైట్ చేసింది అంతా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళే కొట్లాడింది. కానీ వచ్చి కూర్చున్నారు దొరలు, కానీ వాళ్ళకు మర్చిపోయినారు మొత్తానికి. సావిత్రి పూలే గారి పేరు మర్చిపోయినారు, అంది పోయినాయి. కానీ మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ రాగానే ఆ ప్రజా భవన్ని దాని పేరు మార్చి మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారికి అండ్ మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంది. దాని తర్వాత ఇప్పుడే మిత్రుడు చెప్పినట్టు మన ఈ కులకన కావాలా, క్యాస్ట్ సెన్సస్ కావాలా, అసలు బీసీ సంఖ్య ఎట్లా ఎంత ఎంతవరకు ఉంది, బీసీ అనగానే ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళే ముందుకు తీసుకుంటున్నారు. కానీ మిగిలిన వాళ్ళు హండ్రెడ్ అండ్ నైనా హండ్రెడ్ అండ్ సెవెనా ఉప కులాలు బీసీలో యాభై ఆరు యాభై ఆరు వారు ఉన్నారు. వాళ్ళు కూడా మాకు కూడా కావాలని కోరుతున్నప్పుడు నిజంగా సర్వే సంఖ్య ఎంత ఉన్నది వీళ్ళది? టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారంగా అయితే ఓన్లీ ఎస్సీ ఎస్టీ ముస్లిమ్స్ వస్తుంది, మిగిలిన వాళ్ళది బీసీ సంఖ్య లేదు. కానీ ఈసారి మా మన అందరికీ నాయకుడైన రాహుల్ గాంధీ గారు భారతదేశంలో మరి భారత్ జోడో యాత్రలో కలిసేటప్పుడు చెప్పినారు, జిస్కా జితనా హక్ హై, జనాభా హై, ఆబాదీ హై, ఉస్కా ఉతనా హక్ హోనా చాహియే.
జనాభా మనది ఎంత ఉన్నదో ప్రభుత్వంలో కూడా మన హక్కు కావాలా, అన్నింటిలో మనకు హక్కు కావాలా. దాని మీదనే మన ముఖ్యమంత్రి డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు తక్షణమే మనము భారతదేశంలో ఇప్పుడు నంబర్ వన్ స్టేట్ తెలంగాణ ఉంది. కులగణనలో మనం బీసీ కులగణన చేసే మన రాష్ట్రం ఏది? తెలంగాణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్టార్ట్ చేసినాం. మళ్ళా ఇప్పుడు మన లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మీరు చూస్తారు, గతంలో థర్టీ టూ పర్సెంట్ ఉంటే కేసీఆర్ ఇరవై రెండు శాతంగా తగ్గించిండు. కానీ మేమేమో ఇరవై రెండు కాకుండా ఇంకా చాలా ఎక్కువ ఉంటది అని, ఎందుకంటే బీసీ కమిషన్ వాళ్ళది అఫీషియల్ ఫిగర్స్ మేము అది కాన్స్టిట్యూషన్ కాబట్టి మేము డిక్లేర్ చేయలేం. కానీ మీరు నమ్మకం పెట్టుకోండి, బీసీ నాయకులకు లోకల్ బాడీ ఎలక్షన్ లో, మున్సిపల్ పంచాయతీరాజ్ ఎలక్షన్ లో మీ నంబర్ చాలా పెరుగుతున్నదని కూడా మీకు ఇక్కడ యాజ్ ఏ అడ్వైజర్ గా హామీ ఇస్తున్నాను. లేదంటే మరి మాకు మళ్ళా కత్తి తీస్తాడు మా సీనన్న, మళ్ళా షురు అయిపోతుంది ఫైటింగ్. మాకు మీకు ఫైటింగ్ అవకాశం ఇయ్యం, మీకు రోడ్డు మీద రానే అవకాశం ఇయ్యం. దానికంటే ముందే మీరు అడిగింది కార్యక్రమాలు ఇస్తామని తెలియజేస్తూ, మరి డెఫినెట్ గా ఉమెన్స్ డే నాడు సావిత్రి మా గారి పేరు పెట్టాలని అంటున్నారో పూలే, ఆ విషయంలో నేను డెఫినెట్ గా గౌరవ ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకుపోయి మీరు చెప్పిన కోరికల్లో మేము ఏం వెనుక కాకుండా ఇంకా ఏమన్నా కోరికలు ఉంటే కూడా చెప్పండి. డెఫినెట్ గా మన అసోసియేషన్ రిజిస్టర్డ్ ఉందా మనది వినోద్? రిజిస్టర్డ్. ఇంకేమైనా ఎంప్లాయీస్ ఉందా సమస్యలు ఏదైనా ఉంటే రాతాపురంగా?
Sir, B C teachers union నేను state president sir. B C teachers union రాష్ట్ర అధ్యక్షుడు చేస్తున్నాం. మా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి నడుస్తా ఉన్నాం సార్. మాకు ఓడీ లేదు. మేము మోస్ట్ బ్యాక్వర్డ్ మీద స్టడీ చేస్తున్నాం. నేను మొన్న ఓబీసీ కమిషన్ కూడా, బీసీ కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చాను. మాకు కనీసం ఒక వంద సీసీఎల్సీ ఇవ్వాలి లేదా ఓడీ ఇవ్వాలి సార్. బీసీ టీచర్స్ యూనియన్కి ఓడీ ఫెసిలిటీ ఇవ్వాలి.
ఓకే, దాంతో సారా మీరు మోస్ట్ బ్యాక్వర్డ్ అని చెప్పినారు.
దీన్ని కన్సిడర్ చేయాలి సార్ రాష్ట్రం.
మీకు తెలుసు కేసీఆర్ గారు ఇది మోస్ట్ బ్యాక్వర్డ్ అని one thousand crore rupees budget లో పెట్టిండు అధ్యక్ష.
రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఇద్దరికి ఓడీ ఫెసిలిటీ ఇవ్వాలి సార్.
ఓకే, నేను చెప్పింది ఫస్ట్ కేసీఆర్ గారు టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ లో మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అని వన్ థౌజండ్ క్రోర్ సబ్మిట్ పెట్టిండు. నేను నా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అంటే ఎవరు కేసీఆర్ అని కౌన్సిల్లో ఇద్దరం, నేను లీడర్ ఆఫ్ the opposition, ఆయన leader of the house, C M opposition leader గా వన్ టూ ఇట్లా మాట్లాడుకుంటే చాలా మంది ఉన్నారు అన్నారు. అరు లిస్ట్ అయితే ప్రకటించు ఎవరు మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ అంటే. కానీ మా థౌజండ్ కరోడ్ అట్లనే మురుగుతున్నాయి కానీ ఒక దినం ఆ పైసా బయటికి వెళ్ళలే, ఒక బీసీలకు ఇది చేయలే. సార్ ఏమేమి ఇస్తావు బీసీలకు అని అడిగినా, అవునా చేపలు పట్టేటోళ్ళకు చేపలు ఇస్తా, మన ఎరుకులకు అవి పిగ్స్ కు పందులు ఇస్తా. అయితే నేనేమన్నా పందులు అంటే తెల్ల పందులా నల్ల పందులా అన్నా. ఏ షబ్బీర్, మా మా బీసీలకు నువ్వు ఇజ్జత్ ఇస్తున్నావు నువ్వు అన్నావు. నువ్వే చేస్తున్నావు ఇజ్జత్. వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్ట్ కావద్దా? గొర్రెలకు గొర్రెలు అంటున్నావు, చేపలకు చేపలు అంటున్నావు, వీళ్ళకేమో అది ఉన్నావు. మరి ఏ రంగు ఇస్తావు? ఇది ఒక మున్సిపాలిటీ ఏమో ఇటు షూట్ చేయమంటుంది ఈ నల్ల ఆ, పందెలకు మెదడుబాదుతో. నువ్వు మరి నల్లదా తెల్లదా ఏమిస్తావు అన్నా. ఇక లేచి ఉర్ర అని వచ్చిండు పైన స్పీకర్ అన్నారు, ఇవన్నీ తీసేయండి రికార్డులకి వెళ్ళి. నేను అడిగినేను సార్, నువ్వే అన్నావు కదా చేపలు పట్టాడు చేపలేక ఉండాలా, గొర్రెలు గొర్రె ఉన్నారా, మేకలు మేకలు ఉన్నారా, గేదెలు గేదెలు, వీళ్ళే ఇదేనా మా పని బీసీలు అంటే? మేము డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, సైంటిస్టులు, ఈ దేశంలో పెద్ద పెద్ద పదవులు మాకు వద్దా? ఇదే నా పిల్లలు మా చేసేది అని నేను అడిగిన దాంట్లో ఆన్ రికార్డ్ అడిగిన, ఈడ స్పీచ్లు కాదు, నేను అసెంబ్లీ కౌన్సిల్లో అడిగిన వ్యక్తిలో నేను ఒకటి, అపోజిషన్ లీడర్ గా. ఇద్దరు దుమారం నడిచింది ఇద్దరికి, కేసీఆర్ గారికి మాకి. అట్లా డెఫినెట్ గా మీరు చెప్పినారు ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్ కి అంటే ఆన్ డ్యూటీ డ్యూ అది ఓడి.
ప్రధాన జనరల్ సెక్రటరీ.
ఇక అంతగానం రాదు. ఫస్ట్ ఫస్ట్ అయితే తీసుకుంటా ముందుగా ఓ కిటికీ తలుపులకి వెళ్ళి వచ్చినాక కిటికీలకి వెళ్ళి తర్వాత రావాలా. అన్ని ఒకటేసారి ఇవ్వమంటే క్యాన్సర్ అయితే ముందర రాష్ట్రంలో రాష్ట్రం ఉన్న వాళ్ళకి ఇవ్వండి, తర్వాత జిల్లాలో రాండి, అంతే కదా. ఆ కవి ప్రాక్టికల్ సూచన. ఓకే, మరొకసారి మా బీసీ నాయకులకు అందరికీ, నేను కూడా బీసీఏ ఎట్లా అను బీసీఈ అంటే మేము ముస్లిమ్స్ కూడా బీసీఏలో, షబ్బీర్ అలీ కూడా బీసీఈలో ఉన్నా కాబట్టి మీ లైన్లోనే ఉన్నా నేను కూడా. అయితే నేను బీసీకు అడ్వైజర్ కూడా ఉన్నా గవర్నమెంట్ లో, నేను బీసీ కూడా ఉన్నా. నా తలుపులు ఖుల్లా ఉన్నాయి. ఎనీ టైం రాష్ట్ర సమస్యలు ఏదున్నా దయచేసి రండి. గౌరవ ముఖ్యమంత్రి గారితో మీకు టైం కావాలంటే కూడా టైం ఇప్పించి మన మన ఎన్జిఓస్ వాళ్ళది కూడా గౌరవ ముఖ్యమంత్రితో టైం ఇప్పించడం జరిగింది. మీకు కూడా ఏదైనా టైం సమయం ఉంటే డెఫినెట్ గా గొప్పతనం కూడా ఉన్నారు, మా మేయర్ గారు ఉన్నారు, అందరం ఉన్నాం, కలిసికట్టుగా మేము ఈ సమస్యలు పరిష్కారంకు కృషి చేస్తామని చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చి ఇంత మంచి సన్మానం చేసినందుకు మరొకసారి బీసీ సంఘాలకు ధన్యవాదాలు.
ఒక్క నిమిషం ఆగండి.